సిఐటియుతోనే కార్మికుల జీవితాల్లో మార్పు వస్తుందని, మరో చారిత్రాత్మక వేతన ఒప్పందం సాధించేందుకు సిద్ధమని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్క రాములు తెలిపారు. మే 28న sangareddy జిల్లా సదాశివపేట సమీపంలోని mrf పరిశ్రమలో జరగనున్న యూనియన్ గుర్తింపు ఎన్నికల నేపథ్యంలో సోమవారం పరిశ్రమ గేటు వద్ద నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ, కార్మికుల హక్కుల రక్షణ, ఉద్యోగ భద్రతను సాధించేందుకు సిఐటియు చుక్క గుర్తుపై ఓటు వేయాలని కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. గతంలో ఇతర సంఘాలు అధికారంలో ఉన్నప్పటికీ కార్మికుల పరిస్థితుల్లో మార్పు రాలేదన్నారు. సిఐటియు మాత్రమే యాజమాన్యంపై ఒత్తిడి చేసి కార్మిక హక్కులను సాధించగలదన్న విషయము అందరికీ తెలిసిందే అని అన్నారు. మన పక్కనే ఉన్న పరిశ్రమల్లో సిఐటియు పట్ల కార్మికుల నమ్మకంతో గెలిచి అనేక సౌకర్యాలు కల్పించామని తెలిపారు. ఈ ఎన్నికలు కార్మికుల జీవితాలను మారుస్తాయని నమ్ముతూ చుక్క గుర్తుపై ఓటు వేయాలని చుక్క రాములు mrf కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్, mrf యూనియన్ నాయకులు నర్సింలు, రాజు, రమేష్ రెడ్డి, కృష్ణమూర్తి, శ్రీనివాస్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. 28న జరుగబోయే ఎన్నికలు కార్మికుల భవిష్యత్తు దిశను నిర్ణయించనున్నాయని, కార్మికులు చరిత్ర సృష్టించాలని రాములు పిలుపునిచ్చారు.
ఇందులో MRF లో చాలా మంది ఆలోచించే మేధావులు ఉన్నారు. వాళ్ళు మా సంఘంలో లేకపోవచ్చు, రకరకాల కారణాలతోటి వేరే వేరే సంఘాలలో ఉన్నారు. వాళ్ళందరికీ మనవి చేస్తున్నా, సోదరులారా, మిత్రులారా, ఈ కార్మికులకు సరైన మార్గనిర్దేశం చేయండి. ఇక్కడ అడ్డగోలుగా ఏదో డబ్బాల రాళ్ళు పోసి గలగల ఊపినట్టు మాట్లాడితే అగ్రిమెంట్లు కావు అని చెప్పేసేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మాకు కొట్లాడే దమ్ముంది, శక్తి ఉంది, ధైర్యం ఉంది. ఇవాళ మేం చెప్తున్నాం, ఈ భారతదేశంలో సిఐటి 28 రాష్ట్రాలలో పనిచేసే సంఘం, కేంద్ర ప్రభుత్వంతో తలపడుతున్నాం, లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా కొట్లాడుతున్నాం. మరి అంటారట మళ్ళీ ఎన్నికలు వస్తాయి. మీరు అంత భ్రమలలో ఉన్నారు. ఆ నరేంద్ర మోడీ లేబర్ కోడ్స్ ను రేపో ఎల్లుండో అమల్లోకి తెస్తే ఎన్నికలు అయితాయా? మేనేజ్మెంటే ఎన్నికలు పెట్టాలట. 50% ఓట్లు దాటినోడే చర్చలలో కూర్చోవాలట. లేకపోతే అందరు కలిసి కౌన్సిల్ వేస్తారట. ఈ కౌన్సిల్ వేస్తే మీ దగ్గర అదేం సామెత ఉంటది, అన్ని తీసుకుపోయి కప్పల తక్కెళ్ళ పెట్టినట్టు అవుతుంది. ఒక్కడు కూర్చుంటేనే అయితలేదు, వీడు ఇటు కూస్తాడు, వాడు అటు కూస్తాడు.
ఇంతమందిని కూర్చొని అగ్రిమెంట్లు చేసుకుంటారా? కాబట్టి ఒక చక్కటి అవకాశం మీకు వచ్చింది. ఇప్పుడు లేబర్ కోడ్స్ రాకముందు జరుగుతున్న ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికల్లో గెలిపించుకుంటే ఉద్యోగ భద్రతకు మాది గ్యారంటీ. ఖబర్దార్ చెప్తున్నాం, ఈ కార్మికుడి మీద ఎవడైనా కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే మేము వచ్చి గేట్ల కూర్చుంటాం, వాడి సంగతి చెప్తామని చెప్తున్నాం. ఎవరికి ఇవాళ మేమున్న కంపెనీలలో బాజాబ్తా కార్మిక వర్గానికి రక్షణ కల్పిస్తూ ఉన్నాం. ఇవాళ mrf కూడా రక్షణ మా ద్వారా వస్తది. ఇవాళ రెండో విషయం చెప్తున్నాం, ఈ కంపెనీలో సంక్షేమ చర్యలు ఏమైనా జరగాలంటే ఆ సిఐటి ద్వారా జరుగుతుంది. మూడోది చెప్తున్నాం, ఇన్ టైంలో అగ్రిమెంట్ కావాలంటే.